హాయ్ అండి, ఈరోజు మనం నల్లేరు గురించి తెలుసుకుందాం. నల్లేరు అనేది ఇది బోన్స్ లాగే ఉంటుందండి. ఇది చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఇది మనం చిన్న మొక్క నాటుకుంటే చాలు, చాలా బాగా అల్లుకుంటుందండి. ఇది ఎముకల ఆరోగ్యానికి చాలా మంచిది. విరిగిన ఎముకలు త్వరగా అతుక్కోవడానికి, కీళ్ళ నొప్పులు, వాపులు తగ్గించడానికి, అలాగే ఎముకల వ్యాధి, కీళ్ల వాతం వంటి సమస్యలకు ఔషధంగా పనిచేస్తుంది. అలాగే దగ్గు, శ్లేష్మాన్ని కూడా తగ్గిస్తుంది. ఋతుస్రావం నొప్పుల్ని కూడా తగ్గిస్తుంది. దీన్ని చట్నీలు, పొడి రూపంలో ఉపయోగిస్తారు. విరిగిన ఎముకలకు సాంద్రత కలిగించడానికి, అతికించడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే శ్వాసకోశ సంబంధాలు, మహిళల ఆరోగ్యానికి, వాపు తగ్గించడం ఇవన్నీ తగ్గి ఉపయోగపడుతుంది. అలాగే వాడే విధానం, దీన్ని పొడి రూపంలో, అలాగే పచ్చడి, కూర ఇది చేసుకోవచ్చు. అలాగే రొట్టెల్లో, వడియాల్లో కూడా వీటిని కలిపి వాడతారు. మీరు కూడా దీన్ని ఉపయోగించుకోండి. Thank you for watching. Have a nice day.